సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JV.
నేను గత అనేక సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా ఎవరి మీద దౌర్జన్యాలు చేయలే. ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎవరి ఇండ్లు ఖాళీ చేయించలే, ఎవరి భూమి ఆక్రమించుకోలే, ఎవరి భూమి ఆక్రమణకు ప్రోత్సహించలే, ఎక్కడ దౌర్జన్యాలు చేయలే, అక్రమ కేసులు పెట్టలే, ఎవరి పట్ల వివక్షత చూపలే. అది రాజకీయ వివక్షత కానీ మరే వివక్షత కానీ లేకుండా నైతిక విలువలకు కట్టుబడి ఒక ప్రజాప్రతినిధిగా అన్ని వర్గాల ప్రజల కోసం కృషి చేశాను. భవిష్యత్తులో అదే క్రమశిక్షణతో నేను సికింద్రాబాద్ నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేస్తాను. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, అది మరి ప్రాథమిక వైద్యశాలలు కావచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కోసం బోర్స్ వెల్స్ కావచ్చు, పార్కుల నిర్మాణం కావచ్చు, ఓపెన్ జిమ్స్ కావచ్చు, మహిళలకు సెల్లింగ్ సెంటర్ కావచ్చు, హాస్పిటల్స్ అభివృద్ధి కావచ్చు, అన్ని రకాలుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీ కోసం కృషి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే కమిట్మెంట్తో పనిచేస్తానని చెప్పి ఈరోజు నేను నా నియోజకవర్గ ప్రజలకు చేస్తూ, ఈరోజు మాత్రం రాజకీయాలు మాట్లాడకుండా నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా అన్ని వర్గాల ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మళ్ళీ పార్టీ నన్ను పోటీ చేయమని ఆదేశించడం జరిగింది. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మళ్ళీ నామినేషన్ వేయబోతున్నాను. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద మనసుతో మరి అంబర్పేట బిడ్డగా, సికింద్రాబాద్ ప్రతినిధిగా నేను మళ్ళీ మీ యొక్క ఆశీస్సుల కోసం వస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు ఆశీర్వదించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, నేను కేంద్ర మంత్రి అయినా, శాసన సభ్యుడైనా, పార్లమెంట్ సభ్యుడైనా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనా, నేను నాలుగోసారి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత వహిస్తున్నాను, నాలుగోసారి. కాబట్టి ఎప్పుడు ఏ పని చెప్పినా కూడా నాకు ప్రాథమము పార్టీయే. పార్టీ లేకుండా నేను లేను, పార్టీ లేకుండా ఎమ్మెల్యే లేదు, పార్టీ లేకుండా ఎంపీ లేదు, పార్టీ లేకుండా కేంద్ర మంత్రి లేదు. కాబట్టి నా శ్వాస పార్టీయే, నా ఊపిరి పార్టీయే. ఈ యొక్క చివరి శ్వాస వరకు కూడా ఈ పార్టీ కోసమే పనిచేస్తాను. చివరి శ్వాస వరకు కూడా ఈ కమలం పువ్వు జెండా ఎత్తుకునే పనిచేస్తాను. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని, కార్యకర్తలు కూడా అన్ని రకాలుగా అండగా నిలబడి ఆశీర్వదించి ఈ శాసనసభ ఎన్నికల్లో మరి మన పార్టీని సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో విజయపథాన్ని నడిపించాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.